ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, కళ్యాణమస్తు. ఓం శ్రీ లక్ష్మీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ నమో నారాయణాయ నమః. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పార్వత్యై నమః. ఓం శ్రీ లక్ష్మిణ్యై నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీవల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ నరనారాయణాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మహాభారతము విరాట ఉద్యోగ పర్వములు భాగము మూడు. శ్రీ మహాభారతము ఉద్యోగ పర్వము భాగము మూడు. పదమూడవ అధ్యాయము. నహుషుడు ఇంద్రాణికి గడువు ఇచ్చుట, ఇంద్రుడు బ్రహ్మహత్య నుండి విముక్తుడగుట. ఆసక్తికల రచయిత మరియు గాత్రము డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ, అధునాతన బీజగణిత ఆచార్యులు.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అంతర్యామి నారాయణ స్వరూపుడు అయిన శ్రీకృష్ణునికి అతని నిత్యసఖుడు నరస్వరూపుడు నరశ్రేష్ఠుడు అయిన అర్జునునకు పరమాత్ముని లీలలను ప్రకటించే సరస్వతీదేవికి నరనారాయణ లీలలను సంకలనము చేసిన మహర్షి వేదవ్యాసునకు నమస్కరించి శ్రీ మహాభారతాన్ని అనగా జయాన్ని పఠించవలయును, చదువవలయును, చెప్పవలయును. శల్య ఉవాచ అథ తామబ్రవీద్ దృష్ట్వా నహుషో దేవరాట్ తథా త్రయాణామపి లోకానాం అహమింద్రః శుచిస్మితే భజస్వ మాం వరారోహే పతిత్వే వరవర్ణిని. శల్యుడు అన్నాడు, యుధిష్ఠిరా, అప్పుడు దేవరాజు నహుషుడు ఇంద్రాణిని చూచి ఇలా అన్నాడు, చక్కని నగుమోము దానా, నేను మూడు లోకములకు అధిపతినైన ఇంద్రుడను. రంగు రూపు గల సుందరి, నన్ను నీ భర్తగా స్వీకరించు. ఏవముక్తా తు సా దేవీ నహుషేణ పతివ్రత ప్రావేపత భయోద్విగ్నా ప్రవాతే కదలీ యథా ప్రణమ్య సాహి బ్రాహ్మాణం శిరసా తు కృతాంజలిః దేవరాజమథోవాచ నహుషం ఘోరదర్శనం కాలమిచ్ఛామ్యహం లుబ్ధుం త్వత్తః కించిత్ సురేశ్వరః.
ఏడు రోజుల ముందు వరకు నాకు ఇంగ్లీష్ మాట్లాడటం అస్సలు వచ్చేది కాదు. కానీ ఇప్పుడు నేను చాలా కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను. అది ఎలా సాధ్యమైంది?
నహుషుని పలుకులు విని పతివ్రత అయిన శచీదేవి పెనుగాలిలో అరటి చెట్టు వలె భయంతో వణికిపోయింది.
ఎప్పుడూ కోచింగ్ క్లాసెస్ కూడా వెళ్ళలేదు.
ఆమె బ్రహ్మదేవునికి చేతులు జోడించి నమస్కరించి కరకు చూపులు చూస్తున్న నహుషునితో, సురేశ్వర, నీ నుండి కొంతకాలం గడువు కోరుతున్నాను అని పలికింది. నహి విజ్ఞాయతే శక్రః కిం వా ప్రాప్తః క్వ వా గతః తత్వమేతత్ తు విజ్ఞాయ యది న జ్ఞాయతే ప్రభో తతో హం త్వాముపస్థాప్యే సత్యమేతద్ బ్రవీమి తే.
ఏవముక్తః స ఇంద్రాణ్యా నహుషః ప్రీతిమానభూత్. ఇంద్రుడు ఏ స్థితిలో ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళాడో ఇప్పటికీ తెలియరావటం లేదు ప్రభు. ఆయన ఆచూకీని స్పష్టంగా తెలుసుకొని ఒకవేళ తెలియకపోతే అప్పుడు నేను నీ దగ్గరకు వస్తాను. నేను సత్యం చెబుతున్నాను. శచీదేవి ఇలా పలుకగా నహుషుడు ఎంతో సంతోషించాడు. నహుష ఉవాచ ఏవం భవతు శుశ్రోణి యథా మామిష భాషసే జ్ఞాత్వా చాగమనం కార్యం సత్యమే తదు స్మరేహ్. నహుషుడు ఇలా అన్నాడు, సుందరి, నీవు నాతో అన్నట్లుగానే కానీయి. దీని ప్రకారము ఇంద్రుని సమాచారం తెలియగానే నీవు నా దగ్గరకు వచ్చేయాలి. ఇచ్చిన మాటను గుర్తుపెట్టుకోవాలి. నహుషేణ విస్పష్టా చ నిశ్చక్రామ తతః శుభా బృహస్పతి నికేతం చ సా జగామ యశస్విని. నహుషుని అనుమతితో శుభలక్ష్మణ యశస్విని అయిన శచీదేవి బృహస్పతి నివాసానికి వెళ్ళింది. నహుషుని అనుమతితో శుభలక్షణ యశస్విని అయిన శచీదేవి బృహస్పతి నివాసానికి వెళ్ళింది. తస్యాహ సంసృత్య చ వచః దేవాశ్చాగ్నిపురోగమాః చింతయామాసురేకాగ్రాః శక్రార్థం రాజసత్తమా. రాజోత్తమ, ఇంద్రాణి మాటలు విని అగ్ని మొదలైన దేవతలందరూ ఏకాగ్రతతో ఇంద్రుని కొరకు వెదికారు. దేవదేవేన సంగమ్య విష్ణునా ప్రభు విష్ణునా ఊచుశ్చైనం సమద్విగ్నా వాక్యం వాక్య విశారదాః. దేవదేవుడు సమస్త సృష్టికి కారణభూతుడు అయిన విష్ణువును కలిసి సంభాషణ చతురులు అయిన దేవతలు కలతపడుతూ ఇలా పలికారు. బ్రహ్మవద్యాభిభూతో వై శక్రః సురగణేశ్వరః గతిశ్చ నస్త్వం దేవేశ పూర్వజో జగతః ప్రభుః. దేవదేవ, సురపతి అయిన ఇంద్రుడు బ్రహ్మహత్యతో దోషి అయినాడు. జగత్తుకు మూలపురుషుడు ప్రభువువు అయిన నీవే మాకు దిక్కు. రక్షార్థం సర్వభూతానాం విష్ణుత్వముపజగ్మివాన్ త్వదీర్య నిహతే వృత్రే వాసవో బ్రహ్మహత్యయా వృత్రః సురగణశ్రేష్ఠ మోక్షం తస్య వినిర్దిశ.
అన్ని ప్రాణులను రక్షించటానికి నీవు విష్ణుత్వాన్ని పొందావు. నీ పరాక్రమంతో వృత్రుడు మరణించగా ఇంద్రునికి బ్రహ్మహత్యా దోషం చుట్టుకొంది. సురశ్రేష్ఠ, అతనికి దాని నుండి బయటపడే మార్గం చూపించు. విష్ణుత్వమనగా వ్యాపకత్వం. అది లేకపోతే సకల జగద్రక్షణ కుదరదు. తేషాం తద్వచనం శ్రుత్వా దేవానాం విష్ణురబ్రవీత్ మామేవ యజతాం శక్రః పావయిష్యామి వజ్రిణం పుణ్యేన హయమేధేన మామిష్ట్వా పాకశాసనః పునరేష్యతి దేవానాం ఇంద్రత్వమకుతో భయః స్వకర్మభిశ్చ నహుషా నాశం యాస్యతి దుర్మతిః కించిత్ కాలమిదం దేవాః మర్షయధ్వమతంద్రితాః. దేవతలు చెప్పినది విని విష్ణువు ఇలా అన్నాడు: ఇంద్రుడు నన్ను పూజిస్తే నేను ఆ వజ్రిని పవిత్రుని చేస్తాను. పుణ్యప్రదమైన అశ్వమేధయాగంతో పాకశాసనుడు నన్ను అర్చించి నిర్భయుడై దేవేంద్ర పదవిని తిరిగి పొందుతాడు. దుర్మతి అయిన నహుషుడు తన పనులతో తానే నాశనం అవుతాడు. దేవతలందరూ కొద్ది కాలం ప్రశాంతంగా ఓపిక పట్టండి. శ్రుత్వా విష్ణో శుభాం సత్యాం వాణీం తామమృతోపమాం తతః సర్వే సురగణాః సోపాధ్యాయాః సహర్షిభిః యత్ర శక్రో భయోద్విగ్నః తం దేశముపచక్రముః. శుభప్రదము, సత్యము, అమృత సమానము అయిన విష్ణుమూర్తి వాక్కును విని బృహస్పతిని మహర్షులను వెంటబెట్టుకొని దేవతలు అందరూ కలిసి ఇంద్రుడు భయంతో దాగి ఉన్న చోటికి వెళ్ళారు. తత్రాశ్వమేధః సుమహాన్ మహేంద్రస్య మహాత్మనః వవృతే పావనార్థం వై బ్రహ్మహత్యా పహో నృపః. ధర్మజ, అక్కడ మహాత్ముడైన మహేంద్రుని పవిత్రుని చేయటానికి బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టే అశ్వమేధయాగాన్ని పెద్ద ఎత్తున చేశాడు. విభజ్య బ్రహ్మహత్యాం తు వృక్షేషు చ నదీషు చ పర్వతేషు పృథివ్యాం చ స్త్రీషు చైవ యుధిష్ఠిర. యుధిష్ఠిర, ఇంద్రుడు చెట్లు, నదులు, కొండలు, భూమి, స్త్రీలకు బ్రహ్మహత్యా దోషాన్ని పంచి ఇచ్చాడు. సంవిభజ్య చ భూతేషు విసృజ్య చ సురేశ్వరః విజ్వరో దూత పాప్మా చ వాసవో భవదాత్మవాన్. ఈ విధముగా అన్ని భూతాలకు బ్రహ్మహత్యను పంచి ఇచ్చి దేవేంద్రుడు పాపరహితుడు నిశ్చింతుడై మనసును చక్కబరచుకున్నాడు.
అకంపన్నహుషం స్థానాద్ దృష్ట్వా బలనిషూదనః తేజోఘ్నం సర్వభూతానాం వరదానాత్స దుస్సహం. బాలాసురుని సంహరించిన మహావీరుడైన దేవేంద్రుడు తన పదవిని పొందడానికి స్వర్గానికి వచ్చి అక్కడ వరప్రభావంతో తన దృష్టి సోకిన ప్రాణులన్నింటినీ తేజస్సును వశపరచుకొని వీర్రవీగుతున్న నహుషుని చూచి వణికిపోయాడు. తతః శచీపతిర్దేవః పునరేవ వ్యనస్యత అదృశ్యః సర్వభూతానాం కాలాకాంక్షీ చచారః. శచీపతి ఎవ్వరికీ కనబడకుండా అదృశ్యుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తూ తిరుగసాగాడు. ప్రణష్టే తు తతః శక్రే శచీ శోకసమన్వితా హా శక్రేతి తదా దేవి విలాలాప సుదుఃఖితా. ఇంద్రుడు అదృశ్యుడు కాగానే శచీదేవి దుఃఖితురాలై హా ఇంద్ర హా ఇంద్ర అంటూ ఏడ్చింది. యది దత్తం యది హుతం గురవస్తోషితా యది ఏకభర్తృత్వమేవాస్తు సత్యం యద్యస్తి వా మయి. నేను దానాలు హోమాలు చేసి ఉంటే, పెద్దలను సంతోషపెట్టి ఉంటే, నాలో సత్యం ఉంటే నా పాతివ్రత్యం నిలుచుగాక. పుణ్యం చేమామహం దివ్యాం ప్రవృత్తాముత్తరాయణే దేవీం రాత్రిం నమస్యామి సిద్ధ్యతాం మే మనోరథః. ఉత్తరాయణంలో ఒకనాడు వచ్చే పుణ్యదాయిని దివ్య స్వరూపిణి అయిన రాత్రిదేవికి నమస్కరిస్తున్నాను. నా కోరిక తీరుగాక. ప్రయతాచ నిశాం దేవీం ఉపాతిష్ఠత తత్ర సా పతివ్రతాత్వాత్ సత్యేన సోపశ్రుతిమథా కరోత్. యత్రాస్తే దేవరాజో సౌ తం దేశం దర్శయస్వ మే ఇత్యాహోపశ్రుతిం దేవీం సత్యం సత్యేన దృశ్యతే. శచీదేవి మనస్సును ఇంద్రియాలను నిగ్రహించి రాత్రిదేవి ఉపాసన చేసింది. పాతివ్రత్యం సత్యవ్రతంతో ఉపశ్రుతి అని పేరుగల రాత్రిదేవిని ఆవాహన చేసింది. ఆమెతో, దేవి, దేవరాజు ఇంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఆ చోటు నాకు చూపించు, సత్యం సత్యంతోనే కనబడుతుంది అని పలికింది. ఉపశ్రుతి అంటే సందేహాలను తీర్చే దేవత. ఆనో యాహ్యవ శృత్యుక్దేషు రణయా ఇహ దివో ఆయుష్య శాసతో దివం యయ దివా వసో.
అనే మంత్రంతో శచీదేవి ఉపశృతిని పిలిచింది. ఆనో యాహ్యవ శృత్యుక్ధేషు రణయా ఇహ దివో ఆయుష్య శాసతో దివం యయ దివావసో. ఆనో యాహ్యవ శృత్యుక్ధేషు రణయా ఇహ దివో ఆయుష్య శాసతో దివం యయ దివావసో అనే మంత్రంతో శచీదేవి ఉపశృతిని పిలిచింది. రాత్రిదేవి అంటే రాత్రిని ఇష్టపడే దుర్గాదేవి అని అర్థము. ఇది శ్రీ మహాభారతే ఉద్యోగ పర్వణి సేనోద్యోగ పర్వణి ఉపశృతి యాచనే త్రయోదశోధ్యాయః సంపూర్ణః. ఇది శ్రీ మహాభారతమున ఉద్యోగ పర్వమున సేనోద్యోగ పర్వము అను ఉపపర్వమున ఉపశృతి యాచన మను పదమూడవ అధ్యాయము సమాప్తము. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరమాత్మార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణార్పణమస్తు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.